నాకు ఈ ఐదు నిమిషాల్లో ఒక రెండు మూడు ముచ్చట్లే మాట్లాడతా మాట్లాడతా. అతి ఉత్తమమైనటువంటి మానవ జన్మ మనమందరికి కూడా కలిగింది. అయితే ఒక బీద దంపతులు ఉండేవాళ్ళు. బీద దంపతులు ఉంటే వాళ్ళ పరిస్థితి చాలా గంభీరంగా ఉండేది. భార్య అన్నది అయితే ఆ విధంగా సాగిపోతుంటే ఒకానొక రోజు ఒక సాధువు తన ఇంటి ముందర పోతుంటాడు. ఆ బీద పరిస్థితి ఉన్నటువంటి ఇంటి ముందర పోతుంటాడు. పోతుంటే ఈయన పోయి ఆ సాధు పాదములను పడ్డాడు. పడి, పాహిమాం పాహిమాం స్వామి, మాది చిన్న మనవి, మాది బీద పరిస్థితి, మరి మీది ఏమన్నా ఒకటి మాకేమన్నా ఇచ్చినట్లుంటే మేము మా బీద పరిస్థితి నుండి బయటపడతామని వేడుకున్నాడు. వేడుకుంటే అట్లనా అని చెప్పేసి ఆ సాధువు ఏం చేస్తాడంటే స్పర్శ వేదినిస్తాడు. చూడు నాయనా, ఇది స్పర్శ వేది ఉంది, ఈ స్పర్శ వేదిని ఇస్తాను, ఇది ఏ దానికి తలిగిస్తే అది బంగారంగా మారుతుంది, అది అమ్ముకొని నీ బీద పరిస్థితిని ధనవంతులు కాపు అని చెప్పేసి ఆ స్పర్శ వేదిని ఇస్తాడు. స్పర్శ వేదినిస్తే ఇచ్చి, చూడు నాయనా, ఇది సంవత్సరం పాటు నీ దగ్గర ఉంటుంది, ఈ సంవత్సరం అయిన తర్వాత ఒక్క రోజు కూడా నీ దగ్గర ఉండదు, నేను పెకలించుకొని తీసుకొని పోతా, ఈ సంవత్సరం లోపే నీవు దీన్ని వినియోగించుకొని నీ ధనవంతుడు కమ్ము అని చెప్తాడు. సరే అని చెప్పేసి సాధు వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఏం చేస్తాడంటే ఆ స్పర్శవేదిని తీసుకొని ఒకదానికి వినుప ముక్కకు తలిగిస్తాడు. తలిగిస్తే అది జగ్గున బంగారంగా మెలుస్తుంది. అయితే ఇది నిజమైనటువంటి స్పర్శవేది ఉంది, ఈ చిన్న చిన్న దానిలోకి ఎందుకు తలిగించాలా అని చెప్పేసి ఆయన ఏం చేసిండంటే మన ఊళ్ళో ఉన్నటువంటి ఆ ఇనుప సామాన్ దగ్గర పోయిన తర్వాత ఆ ఇనుప సామాన్ అంతా కొనుక్కొని దానిలో వెలిగిస్తే ఒక్కసారి బంగారం అవుతుంది, దాన్ని అమ్ముకొని నేను పెద్ద ధనవంతుని అవుతా అని ఆశ. అయితే ఆ ఇనుప సామాన్ ఆయన దగ్గర పోతాడు. పోయిన తర్వాత ఆ ఇనుప సామాన్ ఆయన అడుగుతాడు, నాయన నీ ఇనుప సామాన్ ఎంతవరకు ఉందో అంతవరకు చెప్పు, నేను తీసుకుంటా అంటే ఆ ఇనుప సామాన్ ఆయన అంటాడు, ఇప్పుడు చాలా ధర చాలా తక్కువ ఉంది స్వామి, ఎక్కువ చాలా పెరుగుంది, ఒక ఆరు నెలలు అయిన తర్వాత మీరు మళ్ళీ రండి, వచ్చిన తర్వాత నీకు ఈ ఇనుప సామాన్ అంతా ఇచ్చే ధర తగ్గుతుంది, అప్పుడు ఇస్తాను. సరే అని చెప్పేసి ఇంటికి పోతాడు ఆయన. పోయిన తర్వాత ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ వస్తాడు. అప్పుడు వచ్చి ఈ స్పర్శ స్వామి మీ ఇనుప సామాన్ అంతా ఎంత ధర అని మళ్ళీ అడుగుతాడు.
అప్పటి వరకు స్పర్శవేదిని ఉపయోగించుకోలేదు ఆయన. స్వాద ఇచ్చింది, ఏం ఉపయోగించుకోలేదు. ఒక్కసారి ధనవంతుడు కావాలనుకున్నాడు. స్పర్శవేదిని ఏమి ఉపయోగించుకుని ఆరు నెలలు దాటిపోయింది. మళ్ళీ ఆరు నెలల తర్వాత మళ్ళీ ఆయన ఇంటికి పోయిండు. పోయిన తర్వాత నాయనా మీ మీ ఇనుప సామాను వ్యాపారం అంతా ఎంత ఉందో చెప్పు అని అడుగుతాడు. అడిగితే స్వామి అంటాడు, స్వామి మీరు ఒక్క ఆరు నెలల తర్వాత రాండి, ధర చాలా తక్కువ అవుతుంది, అప్పుడు అమ్ముతా అని అంటాడు. ఇప్పుడు ఆరు నెలలు పోయింది, మళ్ళీ ఆరు నెలలు చెప్పిండు. ఈ దాని స్పర్శని ఎప్పటి వినియోగించుకోలేదు, ఏ దాన్ని తొలగించుకోలేదు, తన ధనవంతుడు కానిక ప్రయత్నమే చేయలేదన్నమాట. ఒక్కసారి ధనవంతుడు కాను. మళ్ళీ ఐదు నెలల తర్వాత పోతుంటాడు, ఇనుప సామాను ఆయన ఇంటికి పోతుంటే ఆ ఎవరైతే సాధువు ఇచ్చిన స్పర్శవేదిని ఇచ్చినటువంటి సాధువు వచ్చి, స్పర్శవేది సంవత్సరం అయింది కరెక్ట్గా, నా స్పర్శవేదిని నాకు ఇచ్చేసి అంటే దాన్ని ఇట్టు లాక్కుంటాడు. ఒక్క క్షణం కూడా లాక్కొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఏడుస్తాడు, దుఃఖపడతాడు. నేను ఒక సంవత్సరం చెప్పిండే ఆ స్వామి, మళ్ళీ నేను స్పర్శవేదిని వినియోగించుకోనలేదు, నేను ధనవంతుని కాకపోతే కాదని దుఃఖిస్తాడు. ఇప్పుడు మనమందరం కూడా భగవంతుడు మనకు ఒక స్పర్శవేది అనే ఆయుష్ ఇచ్చిండు. ముఖ్యమైనటువంటి మానవ జన్మ ఆయుష్ అనేది ఇచ్చిండు. ఈ ఆయుష్యాన్ని వృధా చేయకుండా మనం ఇంటి పనులు అన్నీ చేసుకుంటాం, వంట పని చేసుకుంటాం, తింటాం, మూడు పూటలు తింటాం, మూడు పూటలు ప్రయత్నం చేసుకుంటాం, ఎన్నో తిరుగుతాం, ఎన్నో తిరుగుతాం, కానీ ధ్యానం చేస్తలేము. ధ్యానం చేసుకోవాలని చెప్పేసి చేస్తారని చెప్పేసి నేను ఉపన్యాసం ముగిస్తున్నాను. కోటిలింగేశ్వర వీర ధర్మజ మాతాకి.